Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటి పువ్వుతోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి, అలాగే అది తినడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి, వాటి బెనిఫిట్స్ ఏంటి అనేది నేను ఫుల్ వీడియోలో చెప్పేస్తాను. ముందుగా నేనైతే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని లెమన్ హాఫ్ లెమన్ పిండుకున్నానండి. హాఫ్ లెమన్ వేసుకొని వాటర్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ అరటి పువ్వు అయితే ఒక్కొక్కటి ఒకేసారి ఒక బంచ్ క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి ఒలిచి పక్కన పెట్టుకుంటే కనుక అవి క్లీన్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. సో వన్ బై వన్ అలా ఒకేసారి కాకుండా ఒకేసారి బంచ్ తీసుకుంటే క్లీన్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. దానికి ఆ మధ్యలో ఉన్న కాడ ఒకటి ప్లస్ అలాగే చిన్న రేకులా ఉంటుంది, దాన్ని తీసేసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంతమంది దీన్ని మిక్సీ పట్టుకొని కుక్ చేసుకుంటూ ఉంటారు. బట్ నేనైతే దీన్ని సన్నగా తరిగి ఫ్రై చేయాలనుకుంటున్నాను, ఇగురులాగా పెట్టాలనుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. దీని బెనిఫిట్స్ అనేవి ఒక్కసారి గూగుల్లో కొట్టి చూస్తే చాలా అంటే చాలా ఉన్నాయండి బెనిఫిట్స్. ఒకటి కాదు, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. లేడీస్కి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే గర్భకోశ వ్యాధులు కానివ్వండి, బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచడంలో కానివ్వండి, అలాగే బీపీ కంట్రోల్లో ఉండడమే కానివ్వండి, ఒకటి కాదనమాట, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేవి అనేవి చాలా ఎక్కువగా ఉందన్నమాట వాటి ఇన్ఫర్మేషన్ అనేది. మీరు కావాలి అనుకుంటే ఈ పువ్వు గనక ఎక్కడ దొరికినా కానీ మీరు అస్సలు వదలకండి. ఇయర్లీ వన్స్ అయినా ఈ కర్రీ తింటే చాలా మంచిదట. ఇయర్లీ వన్స్ అన్నారంటే దాని కెపాసిటీ ఎంత ఉందో చూసుకోండి. బట్ వారానికి రెండు సార్లు తీసుకుంటే కిడ్నీల్లో స్టోన్స్ లాంటివి కానీ, గాల్ బ్లాడర్లో స్టోన్స్ కానివ్వండి, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయంటండి. అలాగే ఈ పువ్వుని ఉడకబెట్టిన తర్వాత వాటర్ అనేవి పడేయకుండా తాటి బెల్లం కానీ బెల్లం కానీ వేసుకొని ఆ వాటర్ అనేవి తాగితే లేడీస్కి పీరియడ్స్ టైంలో అబ్డామినల్ పెయిన్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్ కానివ్వండి, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయట. ఇవైతే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి, చాలా మంచిది. ఈ కర్రీ అనేది వీక్లీ వన్స్ కాకుండా కనీసం అది అందుబాటులో ఉన్నప్పుడు కంపల్సరీగా తినడానికి ట్రై చేయండి. ఇది కర్రీ వండుకోవడం అయితే చాలా ఇబ్బంది అండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని అయితే బాయిల్ చేసుకొని, ఈ బాయిల్ చేసుకునేటప్పుడు దీని దీనిలో ఏం వేయాలి అనేది మసాలా అయితే ముందే ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో ఎండుకారం ఏం వేయలేదండి, పచ్చిమిర్చి అలాగే కొబ్బరి పొడి, వెల్లుల్లి వేసాను. ఇది మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి, వాటర్ అయితే వేయొద్దు. ఇవైతే బాగా బాయిల్ అయిపోయాయి. వాటర్ని తీసి వడకట్టేసాను నేను. కొద్దిగా పంచదార వేసుకొని తాగొచ్చు వీటిని. షుగర్ వద్దు అనుకుంటే బెల్లం మంచిది కాబట్టి పటిక బెల్లం కానీ బెల్లం కానీ వేసుకొని తాగొచ్చు, చాలా మంచిది.
కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. పోపులు అలాగే కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగంత మెంతిపిండి వేసుకొని తాలింపు వేగాక ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న అరటి పువ్వు ఇందులో వేసేసుకోవాలండి. ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీన్ని ముందుగా బాయిల్ చేసుకున్నాం కాబట్టి. జస్ట్ అలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగంత మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు ఇది కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా మనం కొబ్బరి పొడి అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసాం కదండి, ఆ పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అయితే ఇది బాగా కలుపుకున్న ఇది కొబ్బరి పొడి, ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు కనీసం ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్లు అనమాట. ఇది కర్రీ లాగే ఉంటుంది, ఇగురు అనమాట. ఇది నేను కర్రీ టొమాటోస్ ఏమి యూజ్ చేయట్లేదు, ఆనియన్ కూడా ఇందులో వేయాల్సిన అవసరం లేదు. సో కొంతమంది ఏంటంటే దీన్ని పేస్ట్ లాగా పట్టేసి కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇదైతే టేస్ట్కి సేమ్ కొబ్బరి చట్నీ ఎలా ఉంటుందో అలాగే ఉందండి. ఇది రోటీలో కూడా చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే, రైస్లో కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే చెప్తున్నాను అనమాట. అయితే అరటి పువ్వు కూర వల్ల కలిగే ప్రయోజనాలు అనేవి ఈ ఐదు నిమిషాల వీడియోలో చెప్పడం అనేది చాలా కష్టం అండి. బెనిఫిట్స్ అనేవి లెక్కలేనన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్వరోగ నివారణి అనమాట. సో ఇది మనకి ఎక్కడైనా దొరికితే అసలు వదలకండి, కర్రీ వండడానికి అసలు ఆలోచించకండి. ఒక్క హాఫ్ అన్ అవర్ టైం కేటాయిస్తే కర్రీ అయితే ముందు రోజే ఇవి క్లీన్ చేసి పెట్టుకుంటే చేసుకోవడం అనేది చాలా ఈజీ. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.